ఏం సరిది కేరళ ఆయిల్ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచం మాత్రం వేస్తావుసారి పట్టుకోబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చిన్న కన్నాలేసి వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పద ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పుల్ని నేను నేర్చుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు అడ్డమైన పిల్లలని ఎండ పని చేయరు నేను అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు యథోపిల్లి సచ్చినది

చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం రెడ్డి హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్ప జాగ్రత్తగా చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి చలో ఇప్పుడు జరుగుతుందో తెలుసా ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తాయి కరిచెక్ ఒక కర్వదంటారు కదా ఇది గరిచెక్ కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అట్టాలంటే అమ్మోజ్ బాబు నేను ఎట్లెతేడు చూస్తుందేంటి

కన్ఫ్యూజ్ అయిపోతున్నాయి వెళ్ళిపోండి అది అది ఇక్కడ పడి ఉంటుందిలేజా ఎవరాది నిన్నీ బొమ్మాలి నిద్రంతా పాటు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి లేరా లేనా తాసే రూమ్ లోకి పోయి పడుకోపో తాతే కొరకబెట్టడం నాకు నిద్ర వడదు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు అంతే ఏంటి మాట్లాడకుండ అపో ఆగా కొర్తా పోతున్నాను కదా నేను కొట్టడమేంటిరా మందే ఉన్న ఏక్వేనాదా ఓ

అజ్యూ ఇలా పడిపోయాకండి ఏదో పైకి పోయా ఇలా చేయమండి చేయమండి అక్కడే ఉండి వచ్చేస్తాను ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకెందుకు ఏంటండి సీసా పెంకులు చూసుకోలేతే బాగా లోతినట్టుంది రెండు రెండు కూర్చుంటే మీరు నా కోసం ఇంత హెల్ప్ చేస్తుంటే మీకెందుకు సరే జరుగుతున్నాయి మళ్ళీ వారు ఏం మిమ్మల్ని చూస్తుంటే ఏడు పుచ్చేస్తుంది ఏడు చెచ్చి గుంతు డ్రై అయిపోయింది ఇక్కడ ఏదో నీళ్లు ఉన్నట్టున్నాయి ఇవేంటి వేడిగా ఉన్నాయి నాకేం తెలుసు తాగేస్తాను వెళ్దాం పదవా ఇంట్లోకి వెళ్దాం రాదాం పదవాయా చెప్తున్నాడేంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాయ వెళ్ళానే వెళ్ళు చెప్పి కొయ్ కాల్ తీసొస్తా తెలుస్తుంది మొహమీద ఆ దెబ్బలు ఏంటండి ఏం ఎరనట్టు మాట్లాడతా వెంటే ఆ దెబ్బల గురించి నాకు ఏం తెలియదండి రాత్ర వేణిల్ దగ్గర తర్వాత మొత్తం మర్చిపోయారు వేణిల్ కదయ్యా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద ఊరంతా వినపడాలి అరిపేటా ఎవడ నింటే అదొక డేంజరు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటమేంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలు ఏం జరిగిందంటే ఆడపిల్ల తన ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాపత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషులు చిట్టాబతలు రామచంద్రయ్య తల్లి గారు స్వర్గీయ చిట్టాబతల జానకీ దేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలమషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా నేను మూడు ముక్కలు చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ దాకా వచ్చా కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనందనగర్ కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితుల్లో ఒక రోజు లేవండి ప్రసాద్ అయిపోయింది ఇదండి జరిగింది సమయభావం వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సరలేండి గత వరకు అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనియా లేజా సినిమా చూసుంటారు ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూఖ్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు అన్న మీదట వేరే దారి లేక ఎస్కే ప్లాన్ చేశారు ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తే పెళ్లి మొదలు పెడుతున్నారు అదంతా నేను చూసుకుంటాను దానికి మీ కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమి లేదు మీకు పెళ్లి ఇష్టం లేదు అన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఈ పది వేలు ఏమిరా పేమెంట్ ఏదో ఏదన్నట్టు మాట్లాడుతుంది కసిపి అకౌంట్ పక్కన పెట్టండి తెల్ల తెల్లారి శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళి కూతురు ఏడుబాబు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్లి కూడా మాడుబాబు వేసుకున్నాడు అదేమో ఆనందరా అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడుపాలు వేసుకుని ఉంటే దరిద్రం మీ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు ఏం చేయాలో నువ్వే చెప్పు సందడి సందడి చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేస్తావు ఏం పాటలమ్మా ఇది పని చేసే వాళ్ళు కూడా నేసం వస్తుంది ఏం తాతగారు సాల్ది అమ్మని ముసిరి పాటలు నలిగేటి కూడా నలగవు నువ్వు అందుక బాబు అందుకోనా నేను చేసిన తప్పుని క్షమించు స్వామి ఏమ్మా దేవుడు ఏం కోరుకున్నావు వెంకీకి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మావయ్య ఏంటమ్మా నిజం తెలిస్తే వింకీ మన కోఆపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు ఈ విషయం వెంకీకి చెప్పావంటే దేవుడి మీద నువ్వు చీ అన్నా చే అన్నా పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు పండుతో మనం ఇక్కడి నుంచి పారిపోతామన్న విషయం ఆ విధంలో చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను క్షమించమ్మా అయ్యా గురవారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఏంటి ఇంకో దూరం ఆలోచించు ఆ సంగల్ సానా చాలా డేంజర్ డేంజర్ అయితే లంగాగా వాడిని చంపడానికి నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్ కర్నూలు పోతుంటాడు చిట్టి గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే ఢమాన్ మనిషి వస్తుంటే పదండి

చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టినవుతులరాయి అల్లుడిగా మీద వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ సీమ పొలిమేరలు దాటిపోకూడదు ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బోర్ర తక్కువ స్కెచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి నీ తొక్కల రూల్ ఆఫ్ ఒకసారి వెనక్కి చూడండి నీలాంటి బుర్రత కూడా నమ్ముకొని వచ్చినందుకు నాకు జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ పూజ గారు మీరు కూడా స్పీడ్గా టెన్షన్ అవ్వండి అడవుల్లో ఎంతసేపు హైడ్ అవలే కొంచెం జాగ్రత్తగా బాబు చచ్చిపోయింది మీరు అటు కదలకండి బ్యాలెన్స్ తప్పుద్ది బాబు Wah Allah Takatlah main